Hi hello my dear people, welcome back to our YouTube channel. So ఈరోజు అయితే ఈరోజు పని వచ్చేసి Parapani అనమాట. Parapani అంటే పొలంలో గట్లు ఉంటాయి కదా, 1 ఇయర్ నుంచి ఒక పంట అయిపోయిన తర్వాత మళ్ళీ గట్లన్నీ ఇంకా అవి వదిలేస్తాం కదా, ఆ గట్లన్నీ సల్ల సిదిరైపోతాయి అనమాట, పాడైపోతాయి. సో వాటిని ఇప్పుడైతే మనం మళ్ళీ శుభ్రంగా అయితే చేయాలి, గట్లను నీట్గా చేయాలి. నీట్గా చేసుకుంటే ఆ పొలం అనేది, ఆ మడ అనేది చాలా నీట్గా అయితే అందంగా అయితే కనిపిస్తుంది అనమాట. సో అలా చేయడాన్ని Parapani అంటారు అనమాట. ఎందుకంటే పాత చేస్తారు కాబట్టి ఆ పని. సో గట్లన్నీ నీట్గా చేస్తాం. సో అది ఏ విధంగా చేస్తాం ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఓకే, వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా?
ఓకే, మా ఊర్లో చిన్న చిన్న బొడ్డెలు ఉంటాయి కాబట్టి, చిన్న చిన్న అంటే బొడ్డెలు అంటే చిన్న చిన్న మడులని మేము బొడ్డెలు అంటామండి. సో అందుకనేసి వాటికి అరకలు అనేవి ఈ మూలల్లో తిరగవన్నమాట. తిరగకపోవడం వల్ల మనకి ఏంటంటే అక్కడ దమ్ అనేది దుక్కు అనేది సరిగా రాదనమాట, సాలు అనేది సరిగా రాదనమాట. అందుకని చెప్పేసి ఆ మూల నుంచి కూడా మొత్తం పారతో నరుక్కుంటూ అలా గట్లనే నీట్గా అయితే చేసుకుని తొక్కు ఉంటాం అనమాట. సో ఆ విధంగా చేస్తాం. మనకి పెద్ద పెద్ద మడులు అయితే మనకు ట్రాక్టర్ ఉంటుంది కాబట్టి ఆ ట్రాక్టర్ వీల్తో అయితే మొత్తం గట్టు దగ్గరికి పట్టేస్తారు కాబట్టి మనకంత ఇబ్బంది అయితే ఉండదు. సో ఇవి చిన్న చిన్న బుడ్డలు కాబట్టి మనం అరకలతో అయితే దున్నించుకుంటాం. దున్నించుకున్న తర్వాత ఈ విధంగా అయితే Parapani అయితే చేసుకుంటాం అనమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు గట్ల మీద గడ్డి మీద ఉన్న పురుగులు అనేవి చేలోకి తొందరగా చేరకుండా అయితే ఉంటాయన్నమాట. అలాగే మనం ఉడుచుకునేటప్పుడు కూడా నీట్గా అయితే కనిపిస్తాయి అనమాట గట్లనైనా, గడ్డి అయితే తొందరగా రాకుండా. అందుకని ఈ విధంగా అయితే చేసుకుంటాం అనమాట. సో వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ మనకి వీడియోకి అయితే లైక్ అయితే చేయట్లేదు. సో వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి.
సో ఇప్పుడు ఆగమడి అయితే చూపిస్తా, ఇదిగోండి ఇదనమాట ఆగమడి అయితే మంది. చూసారు కదా ఎట్లా ఉందో, ఏం తప్పు చేసాం ఏంటో తెలియదు కానీ ఆకైతే సరిగా మొలలేదు, చాలా పలసగా మొలిచింది. చూసారు కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఇదిగోండి ఆ విధంగా అయితే మొలిచింది అనమాట. ఆకైతే మొత్తం ఇట్లా ఉంటుంది, చూసారు కదా. ఆ పల్లెటూరులో ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట. చుట్టూ కొండలు ఉంటాయి, ఇదిగోండి ఇటు సైడ్ కొండలు మొత్తం. ఒకవేళ ఇటు సైడ్ చూసుకున్నా మొత్తం ఇటు సైడ్ కొండలే. ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను అనమాట. పైన కనిపిస్తుంది కదా అదనమాట. అది వచ్చేసి నాగుల కొండ అంటారు. అది చాలా పొడవు ఉంటుంది అలాగా, ఒకటే కొండ అనమాట. అలా వచ్చేసి ఏలేశ్వరం అనే ఒక ఊరు ఉంటుంది, ఆ ఊర్లో అయితే ఎండ్ అవుతుంది అనమాట. ఇటు వచ్చేసి తాండవ కాలువ ఒకటి ఉంటుంది, ఆ కాలువ ఉంటుంది, ఆ కాలువ దగ్గర అయితే ఎండ్ అవుతుంది అనమాట. సో చాలా పెద్ద కొండ, దీన్నే నాగుల కొండ అంటారు అనమాట మా ఊర్లో. ఓకేనా, అతిపెద్ద కొండ మా ఊర్లకి పెద్ద కొండ అనమాట. అది ఊరికి అటు సైడ్ ఉంటుంది. ఓకే, అదనమాట సంగతి. ఈ విధంగా అయితే ఉంటుంది మొత్తం. ఆ పై సైడ్ ఊరు ఉంటుంది, ఈ కింద పక్క అంతా పొలాలే ఉంటాయి మొత్తం. ఇదిగోండి ఆ విధంగా ఇటు చూసుకున్నా మొత్తం పొలాలే ఉంటాయి.
చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో విలేజ్లో అదనమాట. సో మాకు కొత్త టవర్ కూడా కట్టారు, అదిగోండి Bsnl tower అయితే ఊర్లోనే కట్టారు, కానీ అది ఇంకా ఓపెన్ చేయలేదు, కనిపిస్తుందో లేదో తెలియదు మీకు వీడియోలో. అది కూడా చూసారు కదా, అదనమాట కొత్త టవర్. సో చూసారు కదా పొలాలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట. మొత్తం పొలాలే ఉంటాయి ఆ చివరి వరకు, ఇంకా అలాగా అటంతా పొలాలే ఉంటాయి. పారైతే ఇక్కడ పెట్టామన్నమాట. సో చూసుకుంటే అదిగోండి ఆ విధంగా అయితే ఉంటాయి అన్నమాట. మొత్తం నీట్గా చుట్టూరు గట్టు ఉంది కదా మొత్తం, అదిగోండి ఆ విధంగా అయితే నీట్గా అయితే ఉంటుంది. చూసారు కదా, ఉడుచుకునేటప్పుడు కూడా కొంచెం చాలా నీట్గా ఉంటాయి గట్లన్నీ. అదే అనమాట. ఓకే, అదిగోండి అలా రౌండ్ మొత్తం ఈ మడి కూడా అదిగోండి చూసారు కదా, మొత్తం గట్లన్నీ అయితే అలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు Parapani చేయకముందు ఎలా ఉంటాయో చూపిస్తాను. ఓకే చూడండి, చేస్తే ఎలా ఉంటాయో మీకు అర్థమవుతుంది. ఓకే ఇదిగోండి చూసారు కదా, ఇదనమాట. ఇది వచ్చేసి Parapani చేయని మడి. చూసారు కదా ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట స్టార్టింగ్. ఇక మొత్తం గట్లన్నీ అలా ఉంటాయి. ఇదిగోండి ఆ విధంగా అయితే ఉంటాయి అనమాట గట్లన్నీ. ఇక చూసారు కదా అది సంగతి. ఆ విధంగా Parapani అయితే అయిపోయింది అనమాట. ఇదిగోండి చూసారు మొత్తం. ఓకే Parapani అయితే అయిపోయింది. ఓకే ఆ వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. ఓకేనా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు అయితే వస్తుంటాను. ఓకే ఓకే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే లైక్ చేయండి.